హాయ్ అండి అందరికీ. ఇంకో మేమైతే శారీ తెచ్చినాము. ఇది గద్వాల్ పట్టు శారీ. చూడండి ఎంత బాగుందో.
పింక్ కలర్ కలర్ వచ్చింది.
కలర్ పింక్ వచ్చేసి గ్రీన్ గ్రీన్ బార్డరు. ఇగో పళ్ళు వచ్చేసి బాగుంది. పళ్ళు అయితే బాగుంది. పళ్ళు బ్లౌజ్ పీస్ గ్రీన్ వచ్చింది బార్డర్ కలరు. కానీ చాలా బాగుందండి ఇదైతే. ఇది రెండు వేలన్నర కానీ Free shipping పదిహేను వందలకే ఇస్తున్నామండి. ఇక స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఎంత బాగుందో చూడండి. పళ్ళు పట్టు మంచిగా బాగుంది. గద్వాల్ పట్టు చీర ఇది. ఇంకా మిగతా సారీ చూపించిన ఇక చూడండి. ఇది ఫోర్ కలర్స్ వచ్చాయండి ఇవి.
రామ
గ్రీన్,
రామచిలుక
ఫోర్ కలర్స్ నాలుగు వచ్చినాయి. కానీ బాగుంది ఇది. చూడండి ఎంత బాగుంది. పళ్ళు పట్టు వస్తుంది.
కావాలనుకుంటే.
పదిహేను వందలు మాత్రమేనండి, రెండు వేల చీర, దసరా బంపర్ ఆఫర్. సరేనండి, బాయ్.